ఫుల్ చేపలు పడుతున్నాయి ఇక్కడ. చేపలే చేపలు మొత్తం. ఇక్కడ వెలిసా వాగు దునికి.
छोटा छोटा जर्रे फेंक दिया ना कान पर फेंक दिया.
ఇది చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎన్ని పెట్టిర్రు. ఇవన్నీ చేపలే, అన్ని చేపలే అవి. వెలిశాల వాగు నుండి మొత్తం పొలాలకి వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ.
ఏమైంది ఇటు వస్తాను.
ఇక్కడ మొత్తం రెండే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ నీళ్ళు మొత్తం మోకాళ్ళ లోతు ఉన్నాయి, నడుము లోతు నీళ్ళలో చూస్తే చేపలు బోరంగా పడుతున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు అన్ని చేపలు. ఇగో. మొత్తం పొలాలకి నీళ్ళు వచ్చినాయి. నీళ్ళు వచ్చినాక ఈ పొలాలకి మొత్తం చేపలు సుద్ధ వచ్చేసినాయి.
వర్షాలు వర్షాలు అన్న ఒక్క దెబ్బ తెంగితే వర్షానికే ఇట్లా అయిపోయింది. ఇంకా వారం రోజులు పడితే కథ.
వారం రోజులు పడితే ఇక చేపలు ఘోరంగా వస్తాయి. ఇక ఇక్కడ నీళ్ళ చూస్తే బాగున్నాయి. అన్ని చిక్కు వలలలో కట్టి పెట్టిర్రు.
Un día yo voy a ser presidente de la República de Colombia.
Friends, ఇవి మొత్తం చేపలే ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇక్కడ ఎన్ని చేపలు చూడండి ఫ్రెండ్స్. ఒక పెద్ద సంచి మొత్తం పెద్ద చిక్కు వలలో మొత్తం అవే చేపలు ఫ్రెండ్స్.
గిటు గిటు ఒడ్డుకి గిటు పెట్టారు.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుతుర్రు. ఇక్కడ మొత్తం అన్ని చేపలే ఉన్నాయి. అటు పొలాలలో పట్టేటోళ్ళు పొలాలలో పడుతుర్రు, ఇటు పట్టేటోళ్ళు ఇటే పడుతుర్రు. ఇవన్నీ చేపలే ఫ్రెండ్స్ మొత్తం. ఇగో ఇవన్నీ చేపలే. ఆ చేపలని చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి ఒక్కొక్కటి, కొద్ది పెద్దగా లేవా ఫ్రెండ్స్ ఇవి. వాటిని నేను కొంచెం ముంగడికి చూస్తా ఫ్రెండ్స్, నీళ్ళకి పోతున్నా. చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి. ఇగో చేపలు చూడండి ఎట్లున్నాయి. అన్ని రవ్వ చేపలే ఉన్నట్టున్నాయి. అన్ని ఎట్లా పడుతుర్రు. ఇగో, ఇగో పెద్ద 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 ఉన్నాయి ఇలా బొచ్చలు రవ్వలు. ఇలా మొత్తం రవ్వలే ఉన్నాయి. ఓ అటు పోతున్నా ఫ్రెండ్స్, నీళ్ళకి వెళ్ళి పోతున్నా. నా నుంచి ఎగిరిపోయి ఫ్రెండ్స్ అక్కడ వాళ్ళ పట్టిండు ఒకటి.
మీ కొరకు రిస్క్ చేసి వీడియో ఇస్తున్నా ఫ్రెండ్స్, రిస్క్ చేసి వీడియో ఇస్తున్నా. ఇక్కడ నీళ్ళ దివి మరి తీస్తున్నా ఫ్రెండ్స్ మీ కొరకు రిస్క్ చేసి. మొత్తం అంతా మొత్తం మునిగేసిన ఫ్రెండ్స్. ఇలా నడుము కన్నా లోతు ఎక్కువ ఉన్నది. మా వాళ్ళు వచ్చేసి అక్కడ అటు కొసక పడుతుర్రు.
నైట్ ఒకటి నుంచి పడతారట కదా.
అక్కడ పడుతుర్రు ఫ్రెండ్స్ మా వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళ దగ్గరికి పట్టుకోతున్నా. నీళ్ళలో దివి వస్తున్నా ఫ్రెండ్స్.
నీళ్ళలో యూట్యూబర్, నీళ్ళలో యూట్యూబర్.
ఓ వచ్చి మా వాళ్ళు వచ్చేసి ఆడ పడుతుర్రు. వాళ్ళు నైట్ ఒక్కటి నుంచి పడుతుర్రట.
వలదీరా నల్ల కుడి.
ఏ మా బావ వచ్చేసి ఈడున్నాడు. ఏ మా తమ్ముడు, ఏ మా బావ, ఇంకో బావ,
పెట్టకురా పెట్టకురా.
ఏ మా మామయ్య.
సిద్ధిగాడు వస్తాడట.
Okay right bye, right friends, bye bye. మళ్ళీ ఇప్పుడు నీళ్ళలో ఎక్కువసేపు వీడియో తీయరాదు.